నమస్తే, welcome to N H T V special discussion. భారత హోంమంత్రి అమిత్ షా తాజాగా జార్ఖండ్ పర్యటనలో భాగంగా చాలా తీవ్రమైనటువంటి ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో జార్ఖండ్లో ఎన్నికలు రాబోతున్నాయి. దీంట్లో భాగంగానే ఈ కామెంట్స్ చేశారా? ఇంతకీ ఆయన ఏం మాట్లాడారు అంటే, జార్ఖండ్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్రమంగా చొరబడి ఈ రాష్ట్రంలోకి వచ్చినటువంటి బంగ్లాదేశీయులందరినీ కూడా తలకిందులుగా వేలాడదీసి తగిన గుణపాఠం చెబుతామంటూ చాలా గట్టిగానే ఒక వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే బంగ్లాదేశ్కి భారత్కి మధ్య సుమారుగా నాలుగు వేలకు పైగా కిలోమీటర్ల బోర్డర్ ఉంది. చాలా రాష్ట్రాలు ఈ bangladesh నుంచి వచ్చినటువంటి అక్రమ చొరబాటుదారులతో ఇబ్బంది పడుతున్నాయి. ఆ లిస్టులో జార్ఖండ్ లో ప్రథమ స్థానంలో ఉన్నట్టు తెలుస్తుంది. bangladesh నుంచి అఫ్కోర్స్ వెస్ట్ బెంగాల్ కూడా వస్తారు, చాలా రాష్ట్రాలకు వస్తున్నారు. కానీ జార్ఖండ్లో ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. గతంలో హైకోర్టు కూడా హెచ్చరించింది స్టేట్ గవర్ స్టేట్ గవర్నమెంట్ని, చాలా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది, చాలా డ్రాస్టిక్గా పెరిగిపోతుందని చెప్పి. సో ఈ చర్చలో మనతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజుగారు.
మురళీ గారు, అమిత్ షా గారి కామెంట్స్ని మనం ఈ ఎన్నికలకు ముందు, ఎన్నికలు సమీపిస్తున్న దగ్గరలోనే ఉన్నాయి, ఎలా డీకోడ్ చేయొచ్చు? ఇంత తీవ్రంగా మాట్లాడడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఒక విధంగా చెప్పాలంటే చాలా పరుష, చాలా ఘాటుగా ఒక మెసేజ్ ఇచ్చినట్టే.
రాజుగారు ఇది తీవ్రంగా మాట్లాడారు అని మీరు అన్నారు కదా. విషయం ఏంటంటే సమస్య తీవ్రంగా ఉందా లేదా అని నేను అడుగుతున్నాను. సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాటలు కూడా తీవ్రంగా ఉంటాయి. సమస్య ఊరికే అంత పెద్దగా ఇదేం లేదన్నప్పుడు మీ మాటల్లో కూడా తేడా ఉంటుంది. కాకపోతే ఆ హోమ్ మినిస్టర్ గా మాట్లాడవచ్చా అనేది మాత్రమే ప్రశ్న. కానీ ఎన్నికల్లో తీవ్రత మరింత ఉంటుంది. అది ఎవరైనప్పటికీ కూడా మినిస్టర్ అయినా లేకపోతే అపోజిషన్ అయినా కూడా ఏ మాట అయినా కూడా ఆ దాంట్లో తీవ్రత అనేది తప్పకుండా ఈ స్వరంలో తీవ్రత అనేది కనబడుతూ ఉంటుంది. మాటల్లో తీవ్రత, స్వరంలో తీవ్రత రెండు వేరు వేరు. వీరు మాట్లాడినటువంటి మాటల్లో తీవ్రత కారణంగా ఈరోజు కొద్దిగా మనకు సమస్యగా అనిపిస్తుంది. ఏరి పారేయండి వలసదారులను, ఆపండి, ఆపుతారా లేదా మేము అధికారంలోకి వస్తాము, మేము అధికారంలోకి వస్తే పరిస్థితి ఇలా ఉండదు, వీళ్ళను ఏరి పారేస్తాం, ఉరి తీస్తాం, తలకిందులుగా వేలాడదీస్తాం. ఇది కదా రాజుగారు ఇలాంటి ఒక ఆక్రోశమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి మాటలు సాహిబ్గంజ్ ఎన్నికల్లో ఎన్నికల్లో ఎన్నికల ర్యాలీలో ఒక మన హోంమంత్రి మాట్లాడినటువంటి విషయం.
యా
దీంతో bangladesh లో మన యొక్క కమిషనర్, డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ కాస్త నిరసనలు అవి వ్యక్తం చేశారు. ఈ వాళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేశారు.
నిరసనలు కూడా అధికారికంగా నిరసనలు, ఏదో వాళ్ళ ప్రజల నిరసన కాదు, అధికారికంగా నిరసనలు తెలియజేయడము.
అధికారి
వాళ్ళ తాలూకా ఈ Ministry of Foreign Affairs of bangladesh లో అఫీషియల్గా సోషల్ మీడియా మాధ్యమంగా కూడా ఇది రెండు దేశాల సంబంధాలకు మంచిది కాదు అంటూ ఈ వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం అంటూ.
Yes, unacceptable. These words are unacceptable and we are condemning uh, the words of Home Minister అని డిప్యూటీ కమిషనర్ దగ్గర ఒక కంప్లైంట్ పెట్టారు వాళ్ళు. పెట్టేసి ప్రొటెస్ట్ కూడా చేశారు, అఫీషియల్ గానే చేశారు. ఎస్, అఫీషియల్ గా చేయడం వల్లనే ఈ రోజు మనం కూడా చర్చిస్తున్నాం. కానీ వాస్తవ పరిస్థితిని కూడా చూడాలి మనం అక్కడ. ఎందుకంటే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం లేదు కనుక అక్కడున్న ప్రభుత్వానికి ఓ రకమైనటువంటి హెచ్చరిక చేశారు, అధికారంలో ఉన్న పార్టీకి హెచ్చరిక చేశారు. ఎందుకంటే మీ నిర్వాకం ఇదంతా కూడా మీ కారణంగా మీ యొక్క, ఎందుకంటే వాస్తవానికి కూడా ఇక్కడ జార్ఖండ్ జేఎంఎం పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది కానీ, బెంగాల్లో ఆ మమతా బెనర్జీ కానీ, వీళ్ళందరికీ ఆ వీళ్ళు ఓటర్స్ అండి. ఈ బంగ్లా చొరబాటుదారులు అనే వాళ్ళు ఒక ఏమీ చేయకుండానే వచ్చి వాళ్ళ డబ్బాలో ఓట్లు పడుతున్నాయి కనుక వాళ్ళని కాపాడుకుంటున్నారు. వలసలను ఆపడం మొదలు పెట్టండి, వాళ్ళని వీళ్ళు కాపాడు కాపాడుకుంటున్నారు.
ప్రోత్సహిస్తున్నారు.
వాళ్ళకి కావాల్సిన ఎలక్షన్ ఇవి ఇస్తున్నారు, ఓటర్ లిస్ట్ లో వాళ్ళ పేర్లు వస్తున్నాయి, వాళ్ళకు ఆధార్ కార్డులు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. కనుక ప్రభుత్వమే నిలబడి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్ని చేస్తున్నప్పుడు మహారాజా మహారాజా సౌకర్యాలు ఇస్తున్నారు వాళ్ళకి.
విఐపి ట్రీట్మెంట్,
అద్భుతమే. ఎస్, విఐపి ట్రీట్మెంట్ ఇస్తున్నారు వాళ్ళు. ఇది కదా సమస్య అంతా, ఇది కదా. అక్రమ చొరబాటుదారులను, బంగ్లాదేశీలను ఇక్కడికి వస్తున్నప్పుడు ఆ ఆక్రోశమే ఆయన స్వరంలో వినపడ్డది తప్పితే నిజంగా ఇప్పటికప్పుడు వాళ్ళని ఏదో వేలాడి తీయాలి, ఉరి తీయాలి అనేటువంటి విషయం కాదు. The spirit of the sentences, the spirit of the letter is different. Spirit ఏంది అని అంటే ఆపాలి కదా, మీరు ఆపకపోతే ఎలా అనేది వారు ప్రశ్నిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే జార్ఖండ్ లో మొత్తం పాపులేషనే మారిపోతా ఉంది, అంటే కాన్ఫిగరేషన్ మారిపోతా ఉంది కనుక డెమోగ్రఫీ చేంజెస్ బాగా జరుగుతున్నాయి అక్కడ.
డెమోగ్రఫిక్ చేంజెస్.
ఈ మధ్యన ఎంతగా మారిపోతుంది అని అంటే పాపులేషన్ కంప్లీట్ గా, ఆయన ఇంకో స్టేట్మెంట్ కూడా ఉంది ఒకటి, ట్రైబల్ పాపులేషన్ పడిపోయింది అక్కడ. Jharkhand is known for tribals కదా.
అవును,
ట్రైబల్ పాపులేషన్ యొక్క పర్సంటేజ్ పర్సంటేజ్ నలభై నాలుగు శాతం పైగా ఉండాల్సినటువంటి ట్రైబల్స్ మొత్తం రాష్ట్ర జనాభాలో నలభై నాలుగు శాతం ఉండాలి. అలాంటిది ఇరవై ఎనిమిది శాతానికి పడిపోయింది. లోకల్ పీపుల్ వీళ్ళంతా కూడా గిరిజనులు వీళ్ళు.
అంటే కన్వర్ట్ అయ్యారా, ఏం జరిగి ఉండొచ్చు మురళి గారు? ఈ ఫార్టీ ఫోర్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి ఎలా తగ్గింది?
నో కన్వర్ట్ కాదు, ఇప్పుడు నంబర్ పెరిగింది. ఈ ఈ యొక్క వలసదారుల నంబర్ పెరిగేసరికి పర్సంటేజ్ తగ్గిపోతుంది కదా. ఇప్పుడు నూరు మంది ఉన్నప్పుడు ఎంత ఉంటుంది, ఇప్పుడు రెండు వందల మంది అయ్యారు కదా, సంఖ్య పెరిగిపోయింది.
ఓకే
వీళ్ళు ఆనే ఉన్నారు, వీళ్ళ నంబర్ అక్కడే ఉంది.
ఓకే వీళ్ళు పెరిగారు.
సో ఆ వీళ్ళు పెరిగారు.
ఓకే.
అది అదా మొత్తం తేడా వచ్చింది. పోయిన ఎన్నికల్లో బీజేపీ ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం ఇదే. ఇది కనుక ఆ ఎన్నికల్లో ఎలక్షన్ ఆఫీసర్స్ కూడా స్వయంగా వీళ్లకు తోడయ్యారు. ఎవరికి? జేఎంఎం కు అనేటి అలిగేషన్స్ కూడా ఉన్నాయి, ఆఫీసర్స్ పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్టికులర్ గా కొన్ని కొన్ని ఏరియాలో మరింత పరిస్థితి దారుణంగా ఉంది. అసలు మొత్తం నాలుగు వేల కిలోమీటర్లు పెద్ద పెద్ద బార్డర్ అండి ఇది. ఇది జార్ఖండ్ యొక్క బార్డర్ చాలా పెద్దది, చిన్నది కాదు. ఇక్కడ కొన్ని కొన్ని జిల్లాల దగ్గర అయితే మనము చెప్పలేము, అంటే ఏం లేదు అసలు, బార్డర్ లేదు అసలు. కొద్దిగా అక్కడక్కడ సెలయేర్లు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అక్కడికి వస్తుంటారు పోతుంటారు, పెద్ద ఆపే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. అలా అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ పరిస్థితికి ఈ పరిస్థితికి మనం పూర్తిగా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలా, లేకపోతే కేంద్రం కూడా? ఎందుకంటే బోర్డర్స్ని ప్రొటెక్ట్ చేయడంలో, రక్షించడంలో బిఎస్ఎఫ్ కూడా కొంత పాత్ర ఉంటుంది కదా, మనం దాన్ని ఎట్లా చూడాలి?
ఎస్, మీరు అన్నది వాస్తవం. బార్డర్స్ ను మాత్రము బిఎస్ఎఫ్ ప్రొటెక్ట్ చేయాలి, కేంద్రం యొక్క బాధ్యతనే బార్డర్స్ ప్రొటెక్ట్ చేయాల్సింది. Because of lengthy four thousand దీని కారణంగా, కిలోమీటర్స్ కారణంగా ఒకటి మన ఆర్మీ కానీ మన మిషనరీ కానీ ఇది సరిపోవడం లేదు. ఆ ముఖ్యంగా ఈ ఈ సరిహద్దుల్లో కొన్ని నదులు, సెలయేర్లు ఉన్నటువంటి ప్లేసెస్ లో మ్యాన్ పవర్ ను పెట్టడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న నీటి ఫ్లోస్ ఉండే దగ్గర ఎక్కడంటే అటు అడవుల్లో అలా దుంకేసి దాంట్లో నడుచుకుంటూ వచ్చి యువతలకు వస్తూ ఉంటారు, మిక్స్ అయిపోతుంటారు ఇక్కడ పాపులేషన్ తో వాళ్ళు. ఆ పర్టికులర్ గా పాకూర్ అనేటువంటి ఒక డిస్ట్రిక్ట్ లో అయితే కంప్లీట్ గా హిందూ జనాభా ఉండేది ఒకప్పుడు. ఆ వాళ్లకు ఎంత బెదిరింపు అంటే మీరు ఖాళీ చేయండి అనేటువంటి బెదిరింపు బంగ్లా వలసదారులు ఇచ్చారు అక్కడ. ఈవెన్ జే జేఎంఎం పార్టీ కూడా వాళ్ళకు మద్దతుగా నిలబడ్డది. హిందువులు భయకంపితులయ్యారు, చాలా మంది అక్కడి నుంచి పారిపోయారు, జనాభా హిందూ జనాభా తగ్గిపోయింది. కొన్ని కొన్ని జిల్లాలు ఆ విధంగా బార్డర్, కొన్ని కొన్ని జిల్లాలే, నగరాలు చెప్పడం లేదు, జిల్లా జిల్లాలే ఆ విధంగా హిందూ జనాభా కూడా పడిపోయింది. కారణం వీళ్ళు భయకంపితులు చేయగలిగారు. ఎవరు? బంగ్లా చొరబాటుదారులు, అక్రమ చొరబాటుదారులు ఇంతగా నిల దీనికి ప్రభుత్వం తోడుగా నిలబడమే సమస్య అయిపోయింది. కనుక లేకపోతే వాళ్ళు ఇంతగా చేయరు. బయట నుంచి వచ్చేవాడికి ఎప్పుడైనా భయం ఉంటుంది. సో ఇప్పుడు అసలు నేనంటాను, ఇప్పుడు ఎన్నికల తర్వాత ఇంత ఆక్రోశంతో మీరు ఆ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ఇది ఓకే ఓకే ఎన్నికలకు ఈ భాష ఓకే, ఈ స్టేట్మెంట్స్ ఓకే, కానీ యాక్షన్ లో ఏం జరుగుతుంది?
అంటే వాస్తవానికి వాస్తవానికి ఆయన అన్న దాంట్లో మనం తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, చట్టవిరుద్ధంగా బోర్డర్ దాటి చొరబడినటువంటి వాళ్ళని మరి ఇంకేం చేస్తారు తన్ని తరమేకపోతే?
ఎస్
కాకపోతే ఆయన స్వరంలో ఆ టోన్లో కొంచెం తీవ్రత కనిపించి ఉండొచ్చు, కానీ మీరు అన్నట్టుగా స్టార్టింగ్లో అన్నట్టుగానే సమస్య అంత తీవ్రంగా ఉంది కాబట్టినే ఆయన స్వరం కూడా అదే టోన్లో మాట్లాడాల్సి వచ్చింది. హైకోర్టు కూడా హెచ్చరించింది కదా రాష్ట్ర ప్రభుత్వాన్ని కొద్ది రోజుల కిందట, చాలా ప్రమాదకర స్థాయిలో పెరిగిపోతుంది, ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజెస్ వస్తున్నాయి అన్నట్టు మాట.
ఎస్, కోర్టు కూడా హెచ్చరిస్తూనే ఉంది. ఇది ఓపెన్ ఫ్యాక్ట్, వాళ్ళ సంఖ్య శృతి మించి పోతుంది అనేది ఓపెన్ ఫ్యాక్ట్. అయితే నా నా పాయింట్ ఏంటంటే, ఈ ఐదేళ్లలో ఎప్పుడైతే మీరు జేఎంఎం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఏం జరిగింది? కేంద్రం వైపు నుంచి జరగాల్సిన పనులలో ఓటర్ లిస్టు శుభ్రం చేయాల్సిందే ఉండే, క్లీన్ అవుట్ చేయాల్సింది ఉండే, అక్రమ చొరబాటుదారుల యొక్క లిస్టును ఫైండ్ అవుట్ చేయాల్సింది ఉండే, ప్రకటించాల్సింది ఉండే, ఇంతమంది ఇగో అక్రమ చొరబాటుదారులు అని ఇక్కడ కేంద్రం వైపు నుంచి ఈ పని జరగాల్సింది ఉండే. ఇది జరగలేదు. జరగకపోవడం వల్ల ఈరోజు ఆ మేము వీల్ త్రో అవుట్ bangladesh అని యాక్చువల్ గా లిస్ట్ లో నుంచి త్రో అవుట్ చేస్తే ప్రాబ్లం లేదు కదా. ఎన్నికల ఓటర్స్ లిస్ట్ లో నుంచి వీళ్ళని బయట పారేస్తే ముందు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. bangladesh లో ఈరోజు ఉన్నది ఎటువంటి ప్రభుత్వం అండి? ఇంకా ఎన్నికలు జరగలేదు. ఇప్పుడు ఆమె ఆ ఎవరు ప్రైమ్ మినిస్టర్ పారిపోయి వచ్చింది, ఇక్కడికి వచ్చేసింది.
sheikh hasina
కానీ ఆమె ఎస్ ఆమె ఇంకా ప్రైమ్ మినిస్టర్ రాజు గారు, ఆమె ఆమె ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఆమెనే. కనుక ఇప్పుడు ఆడ ఉన్న పార్లమెంట్ కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం కానీ ఏం ప్రభుత్వం అది? ఓ రకంగా చెప్పాలంటే అక్రమ వలసదారుల ప్రభుత్వం, గుస్బైటీ సర్కార్ అంటాం దాన్ని. అటువంటి పార్లమెంట్ అక్కడ నడుస్తా ఉంది. ఆ అటువంటి పార్లమెంట్ ఉన్నప్పుడు మనం ఈ విధంగా మాట్లాడడం వల్ల ఒక ఆయుధం వాళ్ళకి ఇచ్చినట్టు అయింది అంతే, లేకపోతే అదర్వైజ్ ఏ ఏ ప్రాబ్లం లేదు. సో నా పాయింట్ అంతా ఏంటంటే, amit shah గారు ఆ ఆ ఓటర్ లిస్ట్ దాన్ని ఇప్పటికైనా సరే మరి ఏం జరుగుతుంది, ఇప్పుడైతే సమయం లేదు, ఎందుకంటే నవంబర్ డిసెంబర్ లోనే ఎన్నికలు ఉన్నాయి.
అదే టైం కూడా తక్కువ ఉంది కదా, ఇది ఆల్రెడీ సెప్టెంబర్, అక్టోబరు, నవంబర్, ఇక్కడ ఇంత షార్ట్ పీరియడ్లో ఈ ఓటర్ల జాబితాలను ప్రక్షాళన చేయడం కుదురుతుందా? ఈ ఇల్లీగల్ ఓటర్స్ని తీసిపారేయడం కుదురుతుందా? సాధ్యపడుతుందా?
సాధ్యం కాని పని. ఇప్పుడు చాలా మంది మన దగ్గర వాళ్ళ విద్యార్థులు చదువుకుంటున్నారు రాజు గారు. ఇప్పుడు వాళ్ళ యూనివర్సిటీస్ అన్ని ఖాళీ అయిపోయినాయి. వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీస్ లో పాఠాలు చెప్పే టీచర్స్ మన వాళ్ళు హిందూ ప్రొఫెసర్స్ అందరినీ వాళ్ళు బెదిరించి పంపించేశారు. ఖాళీలు అయిపోయినాయి అక్కడ పోస్టులు అన్ని కూడా. పాఠం చెప్పే ప్రొఫెసర్స్ లేరు వాళ్ళకి. ఇప్పుడు అక్కడ ఉన్న యూనివర్సిటీలు అన్ని కూడా విద్యార్థులు అడ్మిషన్స్ రద్దు చేసుకొని, బంగ్లాదేశీ విద్యార్థుల సంగతి చెప్తున్నారు, రద్దు చేసుకొని పక్కల థాయిలాండ్ ఇంకేదో వేరే వేరే కంట్రీస్ కు వెళ్తున్నారు. కానీ ఆ ఫీజులు వారు భరించలేకపోతున్నారు. టెన్ టైమ్స్ ఇప్పటి ఫీజు కన్నా వాళ్ళ ట్రావెల్ అలవెన్సే చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఓ రక చాలా పెద్ద క్రైసిస్ లో ఉంది మొత్తం bangladesh. వాళ్ళ యూనివర్సిటీస్ అన్ని రెండు విషయాల విషయంలో బంద్ అయిపోయింది. ఒకటేమో there is no electricity, రెండో విషయము నో ప్రొఫెసర్స్. ప్రొఫెసర్స్ అందరు కూడా ఇండియా నుంచి వెళ్ళి పాఠాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎవరు లేరు, ముఖ్యంగా హిందూ ప్రొఫెసర్స్.
వాళ్ళందరినీ కూడా దాడులు చేసి వాళ్ళని తరిమేశారు కదా, కొంతమందిని చేసి చంపేశారు.
దాడులు చేసి తరిమేశారు తరిమేశారు అక్కడ యూనివర్సిటీస్ అన్ని ఖాళీ అయిపోయినాయి, పాఠాలు చెప్పడానికి ఎవరు లేరు. పాపం దిక్కులేక బంగ్లాదేశీ విద్యార్థులే వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. డబ్బున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, డబ్బు లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇండియాకు వస్తే బాగుండు అని అనుకుంటున్నారు, ఇండియాలో చదువుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ కూడా వాళ్ళ ఇమిగ్రెంట్స్ గా వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. నా పాయింట్ ఏంటంటే కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బంగ్లాదేశీ కామన్ మ్యాన్ కు ఉన్నాయి, ఇండియన్ కామన్ మ్యాన్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రభుత్వాల మధ్యనేమో ఇలాంటి వైషమ్యాలు పెరిగిపోతా ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా కూల్ గా కూర్చొని సాల్వ్ చేసుకునేటువంటి పరిస్థితి పరిస్థితి లేదు. ముఖ్యంగా జార్ఖండ్ ఎన్నికల కారణంగా జార్ఖండ్ లో ఆ పరిస్థితి ఉంది. ఓవరాల్ గా అన్నిటికీ వీటికి పరిష్కారం ఏంది? సిఐఏ లాంటిది పెండింగ్ లో ఉంది. ఇంకా సిఐఏ ఇంప్లిమెంటేషన్ లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ జార్ ఇక్కడ బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులందరినీ మరి లెక్కించి కమాన్ ఇంతమంది ఉన్నారు మీ దగ్గర అని అక్కడ ప్రభుత్వానికి లిస్ట్ పంపగలిగితే, వ్యక్తులను కూడా పంపించగలిగితే, లేదా బార్డర్ లో తీసుకొచ్చి కూర్చోబెడితే then ప్రపంచం అంతా చూస్తుంది ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏందో అనేది. అంటే ఈ మాటల కారణంగా అనవసరమైన ఎమోషన్స్ ఇదవుతుంది. ఈవెన్ కాంగ్రెస్ కూడా ఇప్పుడు ఊరుకుండదు, దీన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తుంది, వాళ్ళందరితో ఓటేయించుకుంటుంది. మహా అంటే ఏం చేస్తుంది కాంగ్రెస్, జేఎంఎం అంటే ఓట్లు వేయించు
అంటే జేఎంఎంకి కాంగ్రెస్కి హెల్ప్ అవుతుందంటారా? ఈ కామెంట్స్ ఏమైనా హెల్ప్ అవుతాయా ఓట్ల పరంగా?
ఆ తప్పకుండా తప్పకుండా వాళ్ళే ఓట్ల పరంగా హెల్ప్ అవుతుంది.
ఓకే
కానీ హిందువులు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా చాలా ఆక్రోశంతో ఉన్నారు. బాధితులు హిందువులంతా కూడా ఈ అక్రమ చొరద చొరబాటుదారులతోటి బాధితులుగా ఉన్నారు. ఈవెన్ ట్రైబల్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే
ట్రైబల్స్ యొక్క కాన్ఫిగరేషన్ మారిపోయింది కనుక అనేక ఇబ్బందులు ట్రైబల్స్ ఉన్నాయి. పొలిటికల్ బెనిఫిట్ బీజేపీకి ఉంటుంది. ఈ మాట ఊరికే ఏం పోదు. అమిత్ షా అనే వ్యక్తి ఊరికే అలా నోటికొచ్చినట్టు మాట్లాడే వ్యక్తి ఏం కాదు. పొలిటికల్ క్యాలిక్యులేషన్ లో స్ట్రాటజికల్ గా మాట్లాడతాడు, దాని యొక్క లబ్ధి ఏదైతే ఉందో అది పొంది తీరుతాడు.
స్ట్రాటజికల్గానే మాట్లాడు. ఓకే,
కాకపోతే ఇప్పుడు చర్చలో కాస్త ఇబ్బందిగానే మన అందరికీ అనిపిస్తుంది.
ఫైనల్గా ఒక్క పాయింట్ చెప్పండి మురళి గారు. షేక్ హసీనాని భారత ప్రభుత్వం bangladesh నేరుగా అడిగితే, ఇంతవరకు నేరుగా అడిగినటువంటి సందర్భం లేదు, ఆ పరిస్థితి ఇంకా రాలేదు. ఇన్ కేసు అడిగితే అప్పగిస్తుందా లేకపోతే రిజెక్ట్ చేస్తుందా, కాదు పోమంటుందా?
రాజుగారు, మన దేశం ఇక్కడ మోడీ ప్రభుత్వమా లేకపోతే ఎవరి ప్రభుత్వం అనేది పక్కకు పెట్టేస్తే ఈ దేశానికి ఒక క్యారెక్టర్ ఉంది, నేషనల్ క్యారెక్టర్ అంటాను నేను ఎప్పుడు కూడా దాన్ని. ఏంది అంటే శరణు చొచ్చిన వాళ్లకు ఆశ్రయం ఇవ్వడము మన క్యారెక్టర్, ఇది భారతీయుడి క్యారెక్టర్. కనుక అవతలి వాళ్ళు మహిళనా పురుషుడా హిందువా ముస్లిమా కులమా ఏది పట్టించుకోదు. మానవత్వం ఉన్నటువంటి దేశం, ఏకైక దేశం ప్రపంచంలో మనమే మిగిలి ఉన్నాం. అందుకే ఈరోజు ఈమె అయినా సరే అంతకుముందు గొప్ప రచయిత లజ్జ పుస్తకం రాసింది కదా, ఆమె కానీ వీళ్ళందరూ, తస్లిమా నస్రీనా ఆమె కూడా పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చింది.
Taslima,
మనం ఆశ్రయం ఇచ్చాం, ఆశ్రయం ఇచ్చాం.
all right, okay,
కనుక కష్టాల్లో ఉండే వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం మన పని, మనం ఇస్తాము. ఇప్పటికిప్పుడు మీరు అప్పచెప్పండి, మేము బలి తీసుకునేది ఉంది అంటే అప్పచెప్పరు. ఆమెకు రక్షణ ఉంది అక్కడ తప్పకుండా అన్నప్పుడు మాత్రం మన ప్రభుత్వం అక్కడికి పంపించగలుగుతుంది. ప్రాణాలు ఇవ్వడానికి ఎప్పటికీ పంపించదు. ఇది మన క్యారెక్టర్, ఇది ప్రభుత్వంది కాదు.
all right. Thank you so much Murali garu, thank you so much for joining us. హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు డెఫినెట్గా వచ్చే ఎన్నికల్లో, జార్ఖండ్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రభావాన్ని చూపిస్తా. అయితే అది బీజేపీకి హెల్ప్ అవుతుందా లేకపోతే జేఎంఎం కాంగ్రెస్ పార్టీలకు హెల్ప్ అవుతాయని చూడాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్గా ఈ వ్యాఖ్యల్ని ఎక్స్ప్లాయిట్ చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే ఆ రెండు పార్టీలు చేస్తాయి. బట్ హిందువుల్లో ఏ మేరకు ఒక ఒక స్పార్క్ని రగిలించగలుగుతాయి అమిత్ షా గారి వ్యాఖ్యలు అనేది చూడాలి. తర్వాత ఈ బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులను తరిమేయడానికి కేంద్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది కూడా చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ special debate. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.